లేదమ్మా భూమి, నేను అస్సలు నమ్మను. ఆ అపూర్వ ఏదో కుట్ర చేస్తుంది, ఇప్పుడే తేల్చేస్తానంటూ కేపీ శరత్చంద్రకి ఫోన్ చేస్తారు. శరత్చంద్ర గారు మీకు అసలు బుద్ధుందా అని కేపీ మాట్లాడుతూ ఉంటే అసలు నీకు బుద్ధుందా అంటూ శరత్చంద్ర ఫోన్లో అరుస్తూ ఉంటాడు. అసలు మీరిప్పుడు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు అని కేపీ అడగటంతో చావుకి బతుకుకి మధ్య పోరాడుతూ గెస్ట్ హౌస్లో తాగుతూ కూర్చున్నాన్రా అని శరత్చంద్ర అంటే, అంటే అపూర్వే శోభాచంద్ర గారిని చంపిందన్న విషయం తెలిసి కూడా మీరు అపూర్వని చంపలేక ఇలా తాగుతూ కూర్చున్నారా అని కేపీ నిలదీస్తూ ఉంటాడు. రే నువ్వు జీవితాంతం అపూర్వ మీద నిందలు వేస్తూనే ఉంటావా? అసలు అపూర్వ శోభాచంద్రని చంపటం ఏంట్రా? నేను చావాలనుకున్నది నువ్వు నిజం చెప్పేశావు కదా, నేనే నిన్ను షూట్ చేశానన్న విషయం, అందుకే మీరాకి ముఖం చూపించలేక చావాలనుకున్నా అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. శరత్చంద్ర గారు, శరత్చంద్ర గారు అని కేపీ పిలుస్తున్నా కూడా శరత్చంద్ర ఇంకేమీ మాట్లాడకుండా ఫోన్ పెట్టేస్తాడు. అమ్మ భూమి, శరత్చంద్ర గారు చావాలనుకునింది నన్ను షూట్ చేశానన్న విషయం మీరాకి తెలిసిపోయిందని, మీరాకి ముఖం చూపించలేకంట అపూర్వ నిన్ను మోసం చేసిందని కేపీ చెప్పడంతో భూమి షాకింగ్గా వింటూ ఉంటుంది. మరి ఆ వీడియో మామయ్య అని భూమి అడగటంతో ఇంకేముందమ్మా, అది మీరాకి క్షమాపణలు చెప్పి ఉంటాడు, అది కాస్త ఆ అపూర్వ మిమిక్రీ చేయించి ఆ వీడియోని అలా మార్చేసి ఉంటుంది అని కేపీ చెప్పటంతో ఆ అపూర్వ అసలు మనిషే కాదు మామయ్య, పది తలలున్న రావణాసురు లాంటి రాక్షసి, ఇప్పుడే వెళ్ళి అపూర్వ కుట్ర బయట పెడతాను, అసలు వదిలిపెట్టను అని భూమి అనడంతో వెళ్ళమ్మా వెళ్ళు, వెంటనే అపూర్వ కుట్ర మీ నాన్నకి చెప్పి బయట పెట్టేసేయ్ అని కేపీ దగ్గరుండి భూమిని ఆటో ఎక్కించి పంపిస్తూ ఉంటాడు. అయితే ఇదంతా కూడా దూరం నుంచి గగన్ కారు దగ్గర చాలా స్టైల్గా నిలబడి చూస్తూ ఉంటాడు. భూమి ఆటో వెళ్ళగానే కేపీ అక్కడ నిలబడి ఉన్న గగన్ని చూస్తూ ఏమీ మాట్లాడకుండా మౌనంగా వెళ్తూ ఉంటే హలో పెద్ద మనిషి అంటూ గగన్ పిలవటంతో కేపీ ఆగిపోతాడు. ఏంటి పెద్ద మనిషి అనగానే భలే ఆగిపోయావే, అంటే నువ్వు సొసైటీలో పెద్ద మనిషివని ఫీల్ అయిపోతున్నావా అని గగన్ అంటే, వయసులో పెద్దవాడిని కదా అందుకని ఆగిపోయానని కేపీ అనడంతో అది అలా ఒప్పుకో, ఇప్పుడు తలదించుకొని నడుస్తున్నావే, నువ్వు ఇలాగే ఉండాలి, తప్పు చేసిన వాడు సొసైటీలో ఎప్పుడు తల దించుకునే బ్రతకాలి అని గగన్ అంటే, ఇప్పుడు నేను నిన్నేమైనా అన్నానా? నేనే పలకరించి ఉంటే నువ్వు ఈ మాట అన్నా బాగుండేది అని కేపీ అంటే, కనెక్షన్ లేకుండా మాట్లాడే క్యారెక్టర్ కాదు నాది, మా ఇంట్లో తిష్ట వేసిన దయ్యం పిల్లతో మాట్లాడి ఎక్కడికో పంపిస్తున్నావు కదా, ఏం మాట్లాడుకుంటున్నారు మీరిద్దరూ? ఓహో ఈ ప్లాన్ అంతా నీదేనన్నమాట, కుట్ర చేసిందే నువ్వన్నమాట అని గగన్ అంటే, ప్లాన్ ఏంటి కుట్రేంటి అని కేపీ ప్రశ్నిస్తూ ఉంటాడు. అదే నువ్వే నా మెల్లో తాళి కట్టావని ఆ భూమిని మా ఇంటికి పంపించడం, నాన్న చాలా మంచివాడు, అలాంటి మహాత్ముడు ఇంకొకరు ఉండరు, నాన్నని నువ్వు అంగీకరించు అని బ్రెయిన్ వాష్ చేయమని నువ్వు పంపించావు కదా, నేను మారిపోతే ఆ తర్వాత నెమ్మదిగా నువ్వు ఇంట్లోకి రావచ్చని భూమితో ప్లాన్ చేసి పంపించావా అని గగన్ నిలదీస్తూ ఉంటాడు.
చూడు గగన్, నాకు అలాంటి ఆశలేమీ లేవు. చూడు, నాపైన నీకు ప్రేమ లేకపోవటానికి చాలా బలమైన కారణాలున్నాయి. కానీ భూమి అలాంటిది కాదురా. చాలా మంచమ్మాయి. నువ్వు అడిగితే భూమి తన ప్రాణాలనే ఇచ్చేస్తుంది. సాధారణంగా ఏ అమ్మాయి అయినా ప్రేమిస్తే తన ఇంట్లో వాళ్ళకి చెప్తుంది, పెళ్లి చేయమని అడుగుతుంది. కానీ భూమి నువ్వు తాళి కట్టావని చెప్పి వచ్చి నీ ఇంట్లో కూర్చొని ఉంది. కానీ ఏ అమ్మాయి అయినా అలా ఇంట్లో వచ్చి కూర్చోదు. కానీ నువ్వు ఆ విషయం ఎందుకు మర్చిపోయావో అర్థం కావటం లేదు. నువ్వు నీ మొండితనంతో భూమిని దూరం చేసుకుంటే అసలు అది మంచిది కాదు. అదే భూమి ప్రేమని అర్థం చేసుకుంటే నీ అంత అదృష్టవంతుడు ఇంకొకరు ఉండరు అని కేపీ చెప్తాడు. అలా చెప్పేసి కేపీ మౌనంగా వెళ్ళిపోతాడు. గగన్ ఆలోచనలో పడతాడు. తర్వాత అపూర్వ ఇంట్లో కాలు మీద కాలు వేసుకుని దర్జాగా కూర్చొని ఉంటే అప్పుడే కేపీ లోపలికి వచ్చి నమస్కారం అపూర్వ గారు అని వంగి వంగి దండాలు పెడుతూ ఉంటాడు. ఏంటి కేపీ, నా మంచితనం గురించి తెలిసిపోయిందా? అందుకే ఇంతలా మార్పు వచ్చిందా? అందుకే నాకు దండాలు పెడుతున్నావా అని అపూర్వ గర్వంగా మాట్లాడుతూ ఉంటే, అవును అపూర్వ గారు, మీరు ఎంత మంచివారో నా దగ్గర సంగతి విషయాలు కూడా ఉన్నాయిలేండి, అందుకే నేను ఇలా దండాలు పెడుతున్నాను అని కేపీ అంటాడు. ఆ ఏంటి సంగతి అని అపూర్వ అడగటంతో, శరత్చంద్ర గారు మీరాకి క్షమాపణలు చెప్తూ ఆత్మహత్య చేసుకుంటే మీరు మిమిక్రీ ఆర్టిస్టును ఉపయోగించి దానిని మీకు అనుకూలంగా వీడియోని మొత్తం మార్చేశారు కదా, నాకు మొత్తం తెలిసిపోయింది లేండి అని కేపీ చెప్పడంతో, ఏంటి మా గోరింటాకు పిన్ని చెప్పేసిందా, తన్ని అసలు వదలను అని అపూర్వ వెళ్తూ ఉంటే, ఆగండి అపూర్వ గారు, తల్లి రాక్షసి పిల్ల రాక్షసి ఒకటే అనుకోండి, కానీ ఆవిడ చెప్తే నాకు తెలీదు, నేనే కనిపెట్టాను అని కేపీ చెప్తాడు. ఇప్పుడు భూమి అసలైన వీడియోని చూపించటానికి, అదే శోభాచంద్ర గారిని మీరు చంపారు కదా, ఆ వీడియోని చూపించటానికి శరత్చంద్ర గారి దగ్గరికి బయలుదేరి వెళ్ళింది. కాసేపట్లో మీరు చేసిన కుట్రలన్నీ కూడా తెలిసిపోతాయి, అప్పుడు మీ పరిస్థితి ఏంటన్నది అర్థమవుతోందా అని కేపీ చెప్పటంతో, ఏంటి నువ్వు చెప్తున్నది నిజమా, భూమి వెళ్తోందా? కేపీ నీ కాళ్ళు పట్టుకుంటాను, ఏదో ఒకటి చేసి ఆపు కేపీ ఆపు, లేకపోతే మా బావతో మాట్లాడి ఆస్తిలో సగం వాటా నీ పేరు మీద రాయిస్తాను, ప్లీజ్ కేపీ భూమిని వెళ్ళొద్దని చెప్పు కేపీ, ఆపు కేపీ అని అపూర్వ దండం పెడుతూ కాళ్ళు పట్టుకుంటూ ఉంటే, ఆగు అపూర్వ గారు ఆగండి, నువ్వు కాళ్ళు పట్టుకుంటే నేను పాపిగా మారిపోతాను, అయినా కూడా ఎవరు ఆస్తి ఎవరికి రాయిస్తారు, ఇదంతా భూమి ఆస్తి, మీరు ఆస్తి నా పేరు మీద రాయించటం ఏంటి, మీరు మారిపోతారా, అసలు మిమ్మల్ని నేను నమ్మితే నన్ను నేను చంపుకున్నట్లే. ఈ రోజుతో మీ చాప్టర్ క్లోజ్, ఈ పాటికే భూమి గెస్ట్ హౌస్లో అడుగు పెట్టి ఉంటుంది, వీడియో కూడా చూపించి ఉంటుంది అని కేపీ చెప్పటంతో అపూర్వ వణికిపోతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. భూమి ఆటో దిగి నాన్న నాన్న అంటూ గెస్ట్ హౌస్ లోపలికి వెళ్తూ ఉంటుంది. అంతవరకు తాగుతున్న శరత్చంద్ర అక్కడ లేకపోవటంతో భూమి శరత్చంద్ర కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటే ఇక్కడ అపూర్వ పగలబడి నవ్వటం మొదలు పెడుతుంది. అపూర్వ ఎందుకు నవ్వుతున్నావు అని కేపీ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే, చూసావా నా నవ్వుకే నువ్వు ఎలా భయపడిపోతున్నావో, అలాంటిది నేను భయపడతానా? భయాన్ని నేను నా గుప్పిట్లో పెట్టుకొని ఉంటాను. ఆ భయాన్ని కూడా నేను భయపెడతాను అని అపూర్వ గర్వంగా చెప్తూ ఉంటే, ఇలా మాట్లాడుతున్నావంటే నువ్వేదో చేసావు, ఏం చేసావని కేపీ అంటాడు. ఆ చేశాను, ఏం చేశానో చూపిస్తాను చూడు అని అపూర్వ అంటుంది. అప్పుడు భూమి శరత్చంద్ర కోసం నాన్న నాన్న అంటూ ప్రతి ఒక్క గది వెతుకుతూ ఉంటే ఈ లోపల రౌడీలు ఆ ఇంటి గది తలుపులు మొత్తం కూడా మూసేస్తారు. భూమిని ఆ ఇంటిలో బంధించేస్తారు. అపూర్వ ఏం చేస్తున్నావు అని కేపీ దండం పెడుతూ వేడుకుంటూ ఉంటే భూమి వెళ్ళటానికి ముందే అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, బావా నువ్వు ఇలా తాగుతూ ఉంటే నేనేమైపోవాలి బావా, వద్దు బావా, రా బావా అని అపూర్వ వేడుకుంటూ ఉంటుంది. కావాలంటే నువ్వు నన్ను చంపే బావా, అంతేకాని నువ్వు తాగకు బావా అని అపూర్వ వేడుకుంటూ ఉంటే, లేదా అపూర్వ నేను ఇప్పుడు ఇంటికి వస్తే మీరా చూసే చూపులకి నేను తట్టుకోలేను, నేను రాను, నన్ను ఇలాగే తాగనివ్వు అని శరత్చంద్ర అంటే, లేదు బావా నువ్వు రా బావా, నేనున్నాను కదా బావా అని మత్తుతూ తూలుతున్న శరత్చంద్రని భుజాలపై ఆసరాగా వేసుకొని అపూర్వ ఎక్కడికో తీసుకువెళ్ళి ఉంటుంది. అలా మా బావ ఇంకెప్పటికీ కూడా కనిపించడు. అసలు భూమి ఎప్పటికీ కూడా ఆయనకి నిజం చెప్పదు కూడాను. నేను అలా అరేంజ్ చేశాను అని అపూర్వ చెప్పటంతో, ఎక్కడ దాచిపెట్టావు అపూర్వ, ఇప్పుడు భూమిని ఏం చేయబోతున్నావు, ప్లీజ్ అపూర్వ భూమిని ఏమి చేయకు అని కేపీ దండం పెడుతూ వేడుకుంటూ ఉంటే, చూడు ఇందాక నేను నీ కాళ్ళు పట్టుకుంటానని వేడుకున్నాను, కానీ నువ్వు పట్టుకొనిచ్చావా? పట్టుకొనిచ్చి ఉంటే నిన్ను కిందికి లాగేసి ఇక్కడ నీ ప్రాణాలు అక్కడ భూమి ప్రాణాలు ఇద్దరివి కూడా తీసి ఉండేదానిని. అయినా నువ్వే నన్ను అన్నావు కదా పది తలల రావణాసురుణ్ణి నేను రాక్షసుని అని. నేను నిజమే, నేను అంతకంటే ఎక్కువనే. ఇప్పుడు అక్కడ భూమి చేస్తుంది అని అపూర్వ అంటే, వద్దపూర్వ ఇది అన్యాయం, వద్దు, భూమిని ఏమి చేయొద్దని కేపీ వేడుకుంటూ ఉంటాడు. చూడు ఇందాక నేను చచ్చిపోవాల్సిందే అని నువ్వు మాట్లాడావు కదా, మరి ఇప్పుడు భూమి చచ్చిపోతుంటే ఇలా మాట్లాడుతున్నావేంటి? నాదైతే చావు కాదు, భూమిదైతే చావా? నీకు భూమి మాత్రం ప్రాణాలతో కావాలా, నేను అవసరం లేదా? లేదు, భూమి మాత్రం చచ్చే తీరుతుంది అని అపూర్వ అంటుంది. ఇక రౌడీలు భూమిని బంధించేయటంతో భూమి తల పట్టుకొని నాన్న నాన్న అంటూ సోఫాలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు భూమి చేతిలో ఉన్న కెమెరాను లాక్కొని భూమిని చంపేస్తారు, చూస్తూ ఉండు అని అపూర్వ చాలా సంతోషపడుతూ ఉంటే కేపీ విలవిల్లాడిపోతూ వద్దపూర్వ వద్దపూర్వ అంటూ వేడుకుంటూ ఉంటాడు. మరి గగనే వెళ్ళి భూమిని కాపాడతాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.